శ్రద్ధే లేదు ఎవరికి.
ఓ
బిర్లాకి టాటాకి శ్రద్ధ ఉండబట్టే అంత కోటీశ్వరులు అయ్యారు. మనకి దాని పట్ల శ్రద్ధ లేదు, అది రాలేదు. మనకి దేని పట్ల శ్రద్ధ ఉంటుందో దాని తద్జ్ఞానం వస్తుంది మనకి. ఆ శ్రద్ధ అనేది పెట్టుబడి, తద్జ్ఞానం అనేది రాబడి. ధ్యానం రావాలి, ధ్యానానికి పెట్టుబడి పెట్టాలి సమయం, ధ్యానం వస్తుంది. పెట్టుబడి పెట్టకుండా రాబడి ఎలా వస్తుంది? ఇది అన్సైంటిఫిక్, అశాస్త్రీయం.
పెట్టుబడి అంటే మా దృష్టిలో టైం అనేది పెట్టుబడి కింద కాదు సార్, డబ్బులు ఎంత పెట్టాలనేదే పెట్టుబడి కింద.
నువ్వు భలే ఉన్నావు స్వామి.
అదైతే ఏం లేదు.
పెట్టుబడి అంటే input, whatever goes. Most important is your sincerity, శ్రద్ధ. శ్రద్ధ అనేది పెట్టుబడి.
ఎవరైనా చేయొచ్చా అండి ధ్యానం?
ఎవరైనా అంటే
అంటే వయసు తారతమ్యాలు కానీ, అంటే ఒక 40-50 ఏళ్ళ తర్వాత చేయాలా? చిన్నపిల్లలు కూడా చేయొచ్చా? ఆడవాళ్ళు చేయొచ్చా?
5 ఏళ్ల లోపు వాళ్ళకి ఆల్రెడీ దివ్యచక్షు తెరుచుకునే ఉంది, అక్కర్లేదు.
ఉంది కాబట్టి అక్కర్లేదు.
5 ఏళ్ల నుంచి క్రమంగా తగ్గిపోతుంటుంది కనుక అప్పుడే వాళ్ళు మొదలు పెట్టాలి.
ఎంతసేపు చేయాలి సార్ ధ్యానం?
రెండు ఉన్నాయి, ఒకటి కనీస పక్షం, ఒకటి ఉత్తమ పక్షం.
సార్
కనీస పక్షంగా 5 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చోవాలి. ఒక ఉత్తమ పక్షంగా స్కై is the limit.
ఎంతసేపు అయినా చేయొచ్చు. ఇప్పుడు ఈ చేసుకున్నంత మహాదేవం
చేసుకున్న వాడికి చేసుకున్నంత, పెట్టుబడి పెట్టిన వాడంతా రాబడి అంత.
అంత. అంటే కొందరు చిన్న పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభం తీసే పద్ధతులు ఉంటే అట్లాంటిది ఏమన్నా దీంట్లో ఉందా అని అడుగు.
అది ఎక్కడా లేదు, ఇందులో కూడా లేదు, ఎక్కడా లేదు.
దీంట్లో లేదు, అంత చేయాల్సిందే. అంటే.